అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. ఈయన పేరు చెప్పంగానే అందరికీ గుర్తొచ్చేది వంటింటి చిట్కాలు. ఎందుకంటే మనకందరికీ అందుబాటులో ఉన్న వస్తువులతోటి మనం ఆరోగ్యాన్ని, అందాన్ని ఎలా కాపాడుకోవాలి అనేది ఆయన చాలా వివరంగా తెలియజేస్తూ ఉంటారు. ఈరోజు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మా.
సమ్మర్ రాగానే చాలామంది ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు, బాడీ చల్లగా అవుతుంది ఇది అనేసి. అందులో ముఖ్యంగా మనకు వాటర్ మిలాన్, పుచ్చకాయ అన్నది ఎక్కువగా తీసుకుంటారు. చాలా విరివిగా కూడా దొరుకుతాయి ఈ వేసవి కాలంలో. అయితే ఈ పుచ్చకాయ మనకు ఆరోగ్యపరంగాను అందం పరంగాను ఎంతో ఉపయోగపడుతుంది అనేసి అంటూ ఉంటారు. కానీ కొంతమంది ఎలా తీసుకోవాలి తెలియదు, తినేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎంత తిందామనిపిస్తే అంత తినేస్తూ ఉంటారు, ఎలా అంటే అలా తినేస్తూ ఉంటారు. సో దీని మీద కొద్దిగా అవగాహన కల్పించే ప్రయత్నం ఈరోజు చేద్దాము. అయితే ఈ పుచ్చకాయను మనం ఎలా తీసుకోవాలి సార్?
పుచ్చకాయమా గుజ్జు రూపంలో, గుజ్జు అలాగే తీసుకోవచ్చమ్మా. రెండవది జ్యూస్ రూపంలో తీసుకోవచ్చు. అలా కాకపోతే ఇప్పుడు చెరుకు రసము, తర్వాత ఈ నారింజ రసము, తర్వాత కమల రసము, ఇలాంటి రసాల్లో కలిపి కూడా తీసుకోవచ్చమ్మా. ముఖ్యంగా అంటే ఈ అనాస, తర్వాత ఈ బొప్పాయి, తర్వాత ఈ కొన్ని పుల్లటి రసాలు ఉంటాయి కదమ్మా, పుల్ల పండ్లతో మనం ఎక్స్ట్రాక్ట్ జ్యూస్ చేసేటువంటి రసాలు. ఈ రసాలు ఏమంటే అలాగే తీసుకోలేమమ్మా. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే రెండు మిక్స్ చేసేస్తే ఈజీగా తీసుకోగలరు. కాబట్టి సపరేట్గా అయినా తీసుకోవచ్చు, ఇలాగ మిగతా రసాలతో యాడ్ కూడా చేసి తీసుకోవచ్చు. ముఖ్యంగా పుల్లగా ఉన్నటువంటి రసాలతో ఇది యాడ్ చేసేస్తే ప్రాబ్లం ఉండదు. లేదు తీపి రసం, చెరుకు రసం ఉందమ్మా, చెరుకు రసంలో కలిపి కూడా తీసుకోవచ్చు. అలా మల్టిపుల్గా తీసుకోవచ్చమ్మా. రెండోది ఏంటంటే ఈ పుచ్చకాయలు అదృష్టవశాత్తు ఇప్పుడు ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మా సంవత్సరం అంతా లభ్యమవుతున్నాయమ్మా.
అవును,
వేసవి కాలంలో ఎక్కువ దొరుకుతాయి, బట్ సంవత్సరం అంతా కూడా లభ్యమవుతున్నాయి.
దొరుకుతూ ఉన్నాయి.
చాలామందికి వీటి మీద అవగాహన లేదు. ఇక్కడ మరొక విషయం కూడా గుర్తొస్తుంది కాబట్టి చెప్తున్నాను చూడమ్మా. ఈ పుచ్చకాయలు మనకు రెండు రకాలుగా దొరుకుతాయి, నల్లవి తెల్లవి అని చెప్పేసి బేసిక్గా బ్రాడ్గా చెప్తారమ్మా.
అవును,
అంటే నల్ల పుచ్చకాయలు చిన్నగా ఉంటాయి, థిక్ బ్లాక్, లేకపోతే థిక్ గ్రీన్ అని కూడా చెప్పుకోవచ్చమ్మా ఆ కలరు.
అవును, థిక్ గ్రీన్,
సో అవి మాత్రము సంవత్సరంలో ఒక నెల మినహాయించి మిగతా రోజులంతా మనకు దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే వాటిలో గుజ్జు ఎక్కువ ఉంటుంది, రుచి ఎక్కువ ఉంటుంది, నిల్వ ఎక్కువ రోజులు ఉంటాయి. అవన్నీ వాటి ప్లస్ పాయింట్. సరే, కేవలం సీజన్లో దొరికేటువంటి ఈ పుచ్చకాయలు సర్వసాధారణంగా మనకు ఎక్కడ పడితే అక్కడ కనిపించేటువంటి పుచ్చకాయలమ్మా. ఇవి సైజు లావుగా ఉంటాయి, గుజ్జు వాటితో పోల్చుకుంటే తక్కువ ఉంటుంది, రుచి కూడా ఆ చిన్న కాయలతో నల్లటి కాయలతో పోల్చుకుంటే తక్కువ ఉంటుందమ్మా. తెల్ల పుచ్చకాయలు ఉంటారు సర్వసాధారణంగా, తెల్లగా ఉండేసి గీతలు గీతలు ఉంటాయి కదమ్మా,
లైట్ గ్రీన్ ఉండి డార్క్ గ్రీన్ చారలు ఉంటాయి.
ఎస్ ఎస్ చెప్పడం తెల్ల పుచ్చకాయలు అని చెప్తుంటారు. సో ఇంచుమించు మనకు సంవత్సరం అంతా అదో ఇదో దొరుకుతాయమ్మా. ఔషధ గుణాల పరంగా చూసుకుంటే ఇంచుమించు రెండు ఒకటేమ్మా. మనం ఏది అవైలబుల్ ఉంటే అది వాడుకోవచ్చు. కాబట్టి మనకు దొరికేదాన్ని బట్టి వాడుకుంటే సరిపోతుందమ్మా.
అయితే సార్, కొంతమంది గింజలు తీసేసి తినాలి అని అంటారు, లేదు కొంతమంది గింజల్లో మంచి పోషకాలు ఉంటాయి, అవి మనం సపరేట్గా కూడా కొనుక్కొని తింటున్నారు అనేసి అంటూ ఉంటారు. అయితే వీటిని గింజలు తినొచ్చా లేకంటే పడేయాలా సార్?
తినాలమ్మా.
తినాలి.
చాలా మంది తెలియక ఏం చేస్తారంటే ఆ గుజ్జు తినేటప్పుడు ఆ గుజ్జులో కొన్ని మనకు నోట్లోకి ఆ విత్తనాలు వచ్చినప్పుడు ఉమ్మేసేసేటువంటి పరిస్థితి ఉంటుంది. లేకపోతే తినే ముందే గుజ్జులోంచి ముందు పక్కకంతా తొలగించేసేసి ఆ విత్తనాలు లేకున్నటువంటి గుజ్జును తీసుకుని తింటారు. ఈవెన్ జ్యూస్ చేసేటప్పుడు కూడా గుజ్జు ఆ విత్తనాలు తీసేసి జ్యూస్ తయారు చేస్తుంటారమ్మా. బట్ ఏంటంటే తినేటప్పుడు ఖచ్చితంగా విత్తనాలతో సహా తినాలమ్మా. అందులో మన శరీరానికి ఉపయోగపడేటువంటి అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలు, పోషకాంశాలు ఎన్నో ఉన్నాయమ్మా. సో ఫైబర్ ఉంది, శరీరానికి తల నుంచి కాళ్ళ వరకు వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యలకు కూడా మేలు చేసేటువంటి ఎన్నో ఉపయుక్తకరమైనటువంటి అంశాలు ఉన్నాయమ్మా. కాబట్టి చాలామంది తెలియక ఏంటంటే అది పారేస్తుంటారు, కానీ ప్రకృతి అందులో కూడా చక్కటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలను నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించిందమ్మా. కాబట్టి నమిలగలిగినటువంటి వాళ్ళందరూ కూడా నమిలి తినాలి. రెండోది నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా పేరెంట్స్ కూడా చిన్నపిల్లలకి అలవాటు చేయాలమ్మా. ఎందుకంటే పిల్లలకు తెలియదు కాబట్టి చిన్నప్పటి నుంచి అలా అలవాటు చేస్తే ఫ్యూచర్లో భవిష్యత్తులో కూడా వాళ్ళు అదే అలవాటును కొనసాగిస్తుంటారు. కాబట్టి వాళ్ళకి మంచి ఆరోగ్యం కూడా చేకూరేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. కాబట్టి విత్తనాలతో సహా నమిలి తినడం మంచిది. ఒకవేళ జ్యూస్ లాంటిది ఏదైనా తీసుకుంటే ఏదైనా అడ్డుపడతాయి, తీసుకోవడం ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితులు కావాలంటే విత్తనాలు లేకుండా జ్యూస్ చేసి తీసుకోవచ్చు. కానీ తినగలిగినటువంటి వాళ్ళు, విత్తనాలు తీసుకోగలిగినటువంటి వాళ్ళు, ఇబ్బంది లేనటువంటి వాళ్ళు ఈ విధంగా గుజ్జును విత్తనాలతో సహా తీసుకోవడం మంచిదమ్మా.
అయితే సార్, ఎక్కువగా ఇది వేసవి కాలంలో కాస్త దాహార్తిని తీరుస్తుంది, శరీరాన్ని చల్లబరుస్తుంది అనేసి తింటూ ఉంటారు. ఇది మాత్రమేనా, ఇంకా వేరే ఆరోగ్య ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా పుచ్చకాయ?
చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలేమ్మా. ముఖ్యంగా ఏమిటంటే దీని యొక్క ప్రత్యేక శక్తి నీటి శాతం ఎక్కువ ఉంటుందమ్మా. ఇప్పుడు వేసవికాలం మనకు కావాల్సింది కూడా నీటి శాతం, నీరు తక్కువగా ఉంటుంది.
అవును.
ఎందుకంటే మనం చాలామంది తాగే నీళ్లు తక్కువ ఉంటాయి. రెండవది ఏంటంటే శరీరం నుంచి ఈ జలాంశ బయటికి వెళ్ళిపోతుంటుంది, ఆవి రూపంలో వెళ్ళిపోతుంటుంది. రెండు విధాలు కూడా మన బాడీలో నీరు తక్కువ అవుతుంటుంది. సో ఈ పుచ్చకాయలో నీటి శాతం ఎక్కువగా ఉండడం చేత నీటి భర్తీ జరుగుతుంది. రెండవది ఏంటంటే అనేక రకాలైన ఎలక్ట్రోలైట్స్ ఉన్నాయమ్మా. ఈ sodium, potassium, chloride, magnesium electrolytes కూడా మన బాడీ నుంచి పోతుంటాయమ్మా వేసవికాలము. సో దీనివల్ల ఈ వడదెబ్బ రావడము, తర్వాత ఈ వేసవికాలానికి సంబంధించిన ఇతర ఇబ్బందులు రావడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. సో బాడీని కూల్ చేసేందుకు ఉపయోగపడుతుంది. శరీరంలో ఈ ద్రవాంశం ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు వాటర్ కానీ లేకపోతే ఆ రూపంలో ఉన్నటువంటి ఎలక్ట్రోలైట్స్ కానీ బయటికి పోకుండా పోయినటువంటి వాటిని కూడా ఇది మళ్ళా భర్తీ చేసేందుకు కూడా ఈ పుచ్చకాయ రసం ఉపయోగపడుతుందమ్మా. కాబట్టి ఈ విధంగా ఉపయోగపడుతుంది. రెండోది ఏంటంటే అందరూ వాడుకోవచ్చమ్మా. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ పండు యొక్క ప్రత్యేకత చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోవచ్చు. ఈ రోజుల్లో
అయితే షుగర్ పేషెంట్స్ వాడొచ్చా?
మంచి ప్రశ్నమ్మా, చాలామందికి వచ్చేసినటువంటి సందేహం ఇది. సో అదే చెప్పాను కదమ్మా, అందరూ వాడుకోవచ్చు. షుగర్ వాళ్ళైతే HbA1c అని చెప్పేసి ఒక టెస్ట్ చేస్తారమ్మా 3 నెలలకు ఒకసారి సగటు పరీక్ష.
అవును.
అది మరీ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళైతే మాత్రము కొంతకాలం మానేయడం మంచిది. కానీ 100లో 90% మందికి పైగానే అందరూ వాడుకోవచ్చమ్మా. షుగర్ వాళ్ళకు కూడా ఏం కాదు ఇది. రెండోది ఏంటంటే కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ ఉంటాయమ్మా. ఇప్పుడు మనకు వచ్చేటువంటి వ్యాధుల్లో చాలా వరకు కూడా మీరు షుగర్ కానివ్వండి, లేకపోతే ఈ వెయిట్ కానివ్వండి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానివ్వండి, ఇట్లా ఏ సమస్య తీసుకున్నా కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్లనే ఆధునికంగా ఈ నాగరిక సమాజంలో వచ్చేటువంటి అనేక వ్యాధులు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవడం వల్లనే జరుగుతుందమ్మా. సో దాంట్లో కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ పుచ్చకాయ తీసుకున్నా మనకు ప్రాబ్లం ఉండదు.
ఓకే.
అందులో అనేక రకాలైన పోషకాంశాలు కూడా ఉంటాయమ్మా. అందులో కాల్షియం ఉంది, ఐరన్ ఉంది, తర్వాత లైకోపిన్ అని చెప్పేసి ఇది ఉంది, తర్వాత సిట్రులిన్ అనేటువంటి అమినో యాసిడ్ ఉంది, మెగ్నీషియం ఉంది, ఫాస్ఫరస్ ఉంది, ఇలా అనేక రకాలైనటువంటి కెమికల్స్ కూడా ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా మన దేహానికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను మేలు చేస్తాయి తప్ప ఏ కెమికల్ ఎలాంటి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉండదమ్మా.
అయితే సార్ కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటూ ఉంటారు. కాయ రూపంలో కాకుండా పీసెస్ కింద కట్ చేసుకొని పెట్టుకొని తింటూ ఉంటారు. అలా తినొచ్చా? దాంట్లో ఏమైనా పోషక విలువలు ఏమైనా తగ్గుతాయా?
మంచి ప్రశ్నమ్మా. చాలా మందికి తెలియక చేసేటువంటి తప్పు అని చెప్పుకోవచ్చమ్మా. పుచ్చకాయ తింటారు కానీ ఆ పుచ్చకాయ తినే విధానం సరిగ్గా తెలియక అది రాంగ్ అమ్మా, తప్పు చేస్తుంటారమ్మా. అది మాత్రం కాదమ్మా. మీరు పుచ్చకాయ కావాలంటే అవసరాన్ని బట్టి ఫ్రిడ్జ్లో ఉంచుకోవడం వల్ల అంత తప్పు లేదు, కానీ సర్వసాధారణంగా పుచ్చకాయ బయటనే నిలువ ఉంటుందమ్మా, ఇబ్బంది ఉండదు. కానీ పుచ్చకాయ ముక్కలు తయారు చేసిన తర్వాత ఫ్రెష్గా తీసుకోవాల్సింది తప్ప ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకోవడం మాత్రం ఆరోగ్యదాయకం కాదు, ఆమోదదాయకం కాదు, క్షేమదాయకం కూడా కాదమ్మా. దీంట్లో ఆక్సిడేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతుందన్నమాట మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు. సో అనేక రకాలైనటువంటి హానికారకమైనటువంటి పదార్థాలు అందులో ఉత్పత్తి అవుతాయమ్మా. కాబట్టి దానివల్ల మంచి కంటే కూడా చెడే కీడే ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఫ్రెష్గా తయారు చేసుకొని ఏ పూట ఆ పూట వాడే అయిపోయి చేసేయడం మంచిదమ్మా. అంతేగాని నిలువ ఉంచి వాడడం మాత్రం మంచిది కాదు, ముఖ్యంగా ఈ ముక్కల రూపంలో మంచిది కాదు. రెండోది ఏమంటే మీరు క్వశ్చన్ అడిగారు కాబట్టి ఇంకొకటి కూడా నాకు మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక ఇది గుర్తొస్తుందమ్మా. చాలామంది జిహ్వా ప్రియులు నోరు రుచి ప్రధానంగా ఆలోచన చేస్తారు. ఏ పదార్థం నాలుక మీద ఉన్నా మంచి రుచికరంగా ఉండాలని చెప్పేసి, మంచిదే కాదని లేదు, కానీ కొన్ని మినహాయింపులు ఉన్నాయమ్మా.
అవును.
కేవలం రుచినే దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యాన్ని త్యజించడం ఏమాత్రం మంచిది కాదు. సో పుచ్చకాయ చాలా టేస్టీగా ఉంటుందమ్మా, ప్రాబ్లం ఉండదు, తీపి గుణం ఉంటుంది, నీరు ఉంటుంది, ఇతర రకాలు ఉంటాయి, అన్ని రకాలు బాగుంటుంది అన్నమాట, ఇంకా తినబుద్ధి అవుతుంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తారంటమ్మా, దీంట్లో ఈ ఉప్పు, పంచదార, మిరియాల పొడి ఈ రకరకాలు వేస్తుంటారమ్మా.
పెప్పరు.
కాబట్టి ముఖ్యంగా మిరియాల పొడి ఏదైతే కొంతవరకు మేలు జరగవచ్చు, కానీ ఉప్పు ఏమాత్రం మంచిది కాదమ్మా. ఉప్పు తెచ్చే ముప్పు అని చెప్పేసి చాలా చెడు గుణాలను అందులో కలిగి ఉన్నాయన్నమాట. పుచ్చకాయలు కలిసేసరికి ఇంకా మన బాడీలో చెడు ఎఫెక్ట్స్ని ఎక్కువ కలగజేస్తుంది కాబట్టి ఉప్పు పనికిరాదు. రెండోది ఏమంటే పంచదారమ్మా. సో పంచదార కూడా వేసేసుకొని ఆ పుచ్చకాయలు తింటుంటారు, అది కూడా చేయకూడదమ్మా. ఇవన్నీ కలపడం వల్ల ఏమంటే ఉన్నటువంటి ఆ సుగుణాలు పోగొట్టుకొని లేనిపోని ఇబ్బందులు పడడం తప్ప దానివల్ల మనకు ఆశించినటువంటి స్థాయిలో ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం చేకూరవమ్మా. కాబట్టి పుచ్చకాయను ప్రకృతి ఇచ్చినట్టు అదే పద్ధతిలో వాడుకోవడం మంచిది. కానీ మనము నాలుక రుచి కోసము పెప్పరు, తర్వాత ఈ ఉప్పు అమ్మా, తర్వాత ఈ షుగరు ఇలాంటివి మాత్రం వాడుకోవడం ఏమాత్రం మంచిది కాదమ్మా, ఆరోగ్యదాయకం కూడా కాదు.
షుగరు.
కాబట్టి నేను చెప్పేది అంటే నన్ను అడిగిన వాళ్ళందరికీ కూడా ఇది చెప్తుంటానమ్మా, ప్రకృతి ఇచ్చింది ఇచ్చినట్టు వాడినప్పుడే దానికి సంబంధించినటువంటి ఆరోగ్యదాయకమైనటువంటి లాభాలన్నీ మనకు చేకూరుతాయి. కానీ ఎప్పుడైతే మన ప్రమేయం ఉండి ఇలాంటి కలుపుతాము ఆశించినటువంటి ఆరోగ్యం కలగదమ్మా, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి.
ఆరోగ్యపరంగా సరే సార్, అందం విషయంలో కూడా పుచ్చకాయ యూజ్ చేస్తారు అనేసి అంటూ ఉంటారు. అంటే ఇది ఫేస్ ప్యాక్ లాగానో లేకపోతే ఫేస్కి ఒక స్క్రబ్బర్ లాగా యూజ్ చేయడం అలా చేస్తూ ఉంటారు. అలా చేయొచ్చు అంటారా మరి?
చేయొచ్చమ్మా, చాలా చాలా మంచిదమ్మా. కూలింగ్ ఏజెంట్ కదమ్మా. సో సర్వసాధారణంగా ఏమవుతుందంటమ్మా, వేసవి కాలంలో వేసవి తాపానికి చర్మంతో పాటు ముఖ్యంగా ముఖం చాలా దెబ్బతింటుందమ్మా. ఉదయం నుంచి సాయంత్రం అయ్యేసరికి ముఖం అంతా వాడిపోయినట్టు ఉండడము, ఆయిల్ కంటెంట్ వచ్చేసి ఏదో నీరసము నిస్త్రాణ అనిపించడం, ఇలాంటి లక్షణాలన్నీ కలిగిపోయి ముఖం అంతా పాలిపోయినట్టు అనిపిస్తుందమ్మా. సో సౌందర్య రాహిత్యం అంటే సౌందర్యాన్ని కూడా కోల్పోయినట్లు అనిపిస్తుంటుందమ్మా, ఆ గ్లూమ్నెస్ తగ్గిపోతుంది. సో ఈ పుచ్చకాయని సౌందర్యపరంగా కూడా వాడుకోవచ్చమ్మా. ఉదాహరణకి కొన్ని పుచ్చకాయ ముక్కలు, తర్వాత బాగా మాగినటువంటి అరటిపండు అమ్మా, అరటిపండు ముక్కలు, అదేవిధంగా పాలు కానీ పాల పొడి కానీ, తేనె. ఐడియా ఉంది కదా, ఈ నాలుగు పదార్థాలే: పుచ్చకాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, పాలు లేదా పాల పొడి, తేనె సమానంగా అప్రాక్సిమేట్గా కలుపుకునేసమ్మా.
బనానా, తేనె.
అంతా కలిపేసేసి మంచి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలమ్మా. ఆ పేస్ట్ని ఫేస్ అంతా ఆ యొక్క కాంబినేషన్ని బాగా తయారు చేసుకొని ఆ ఫేస్ అంతా అప్లై చేసుకోవాలమ్మా. ఆ పేస్ట్ని ప్యాక్ లాగా అప్లై చేసుకొని ఒక అర్ధగంట సేపు ఉన్న తర్వాత జస్ట్ వాటర్తో కడిగేస్తేమ్మా చాలా ఫాస్ట్గా గ్లూమ్ వచ్చేస్తుందమ్మా.
ప్యాక్ లాగా.
మనకే ఆ ఫీలింగ్ తెలిసిపోతుంది అనమాట, అంత ఇదే అయిపోతుంది. ఎందుకంటే ఫేస్ మీద ఆ వేడి ప్రభావం బాగా కనిపిస్తుంటుంది కాబట్టి ఈ విధంగా ప్యాక్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగేయడం వల్ల అంత గ్లూమ్ వచ్చేస్తుంది. అంతేకాకుండా దీనివల్ల ఉన్నటువంటి సైడ్ బెనిఫిట్స్ ఏమంటే ఈ ముఖం మీద వచ్చేటువంటి మొటిమలు తగ్గిపోతాయమ్మా. తర్వాత నల్ల నల్ల మచ్చలు వస్తుంటాయి, గోధుమ రంగు మచ్చలు వస్తుంటాయి, ఫ్రెకిల్స్ అంటుంటారు కొన్ని కొన్ని, ఇలాంటివి వస్తుంటాయి. ఇలాంటివన్నీ కూడా తగ్గిపోయి చర్మం చాలా సౌందర్యాన్ని సంతరించుకుంటుందమ్మా.
Okay.
So మనకు అందులో సంవత్సరం అంతా దొరుకుతాయి కాబట్టి ఇవన్నీ. సో అలాంటి వాళ్ళు సంవత్సరం అంతా వాడుకోవచ్చు, లేకపోతే కేవలం వేసవి కాలంలో వాడుకోవడం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయమ్మా. లేదు రోజు వాడేటువంటి ఓపిక, అవకాశము, వీలు కాకపోతే కనీసం వారంలో 2 సార్లైనా ఈ విధంగా ఫేస్ ప్యాక్ తయారు చేసుకుని వాడుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతాయమ్మా.
Okay. Thank you so much sir.